Hello friends, welcome back to Law in Telugu video series. ఈ వీడియోలో మనం క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లోని రూల్ 45 గురించి చూడబోతున్నాం. సో ముందుగా రూల్ 45 ఏం చెప్తుందో చూద్దాం. Blind or illiterate deponent. So ఈ అఫిడవిట్ అనేది blind or illiterate persons affirm చేస్తున్నప్పుడు ఆర్ స్వేరింగ్ చేస్తున్నప్పుడు. సో చూడండి, ప్రాబ్లం చూడండి. When an affidavit is sworn or affirmed by any person who appears to be illiterate, blind or unacquainted with the language in which the affidavit is written. Right. The officer shall certify that the affidavit was read, translated and explained in his presence to the deponent, and that the deponent seemed to understand it and made his signature in the presence of the authority. Otherwise, the affidavit shall not be used in evidence అనమాట. సో ఇవి జరగాలి. ఫస్ట్ వాళ్ళు ఎవరై ఉండాలి? The person swearing or affirming the affidavit is ఎవరిక్కడ? Blind or illiterate, not familiar with the language. Affidavit రాసిన లాంగ్వేజ్ దాంతో అతనికి అవగాహన లేదనమాట దాని పట్ల. So blind or illiterate. So వీళ్ళు అనమాట. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అసలు ఈ ప్రావిజన్ మనకి ఎందుకు అవసరం జనరల్గా? ఇప్పుడు ఆ కంటెంట్స్ని బట్టి చూస్తే మనకు ఐడియా వస్తుంది కదా. వీళ్ళంతా కూడా మనం మాట్లాడుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ లాంగ్వేజ్ అర్థం కాని వ్యక్తి, వీళ్ళంతా కూడా వాల్నరబుల్ పర్సన్స్ అనమాట వీళ్ళు. సో వీళ్ళని మోసం చేయడానికి స్కోప్ ఉంటుంది. సో అందువల్ల వాళ్ళు ఏదైతే ధృవీకరిస్తున్నారో అది వాళ్ళకి తెలియసేలా చేయాలన్నమాట. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరి ముందు అయితే వాళ్ళు దాన్ని ధృవీకరిస్తున్నారో ఆ వ్యక్తి, రైట్. సో అప్పుడు ఏంటంటే అది మిస్యూజ్ కాకుండా చూడటానికి స్కోప్ ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సపోజ్ ఒక ఏ అనే వ్యక్తి ఉన్నారు. ఆ లేడీ ఇల్లిటరేట్ అనుకుందాం. ఒక లేడీ, ఆవిడ అఫిడవిట్ ఫైల్ చేయాలనుకున్నారనమాట. దీనికి సంబంధించి ఒక మెయింటెనెన్స్ అనుకుందాం. మెయింటెనెన్స్ కేసుకి సంబంధించి ఒక అఫిడవిట్ ఫైల్ చేయాలనుకుంటున్నారు ఆవిడ. ఓకే, ఫస్ట్ అఫిడవిట్ ఫైల్ చేయాలంటే దాని ముందు మనం ఏం చేయాలి? అఫర్మ్ చేయాలి ఆర్ స్వేరింగ్ చేయాలన్నమాట బిఫోర్ ఆథరైజ్డ్ ఆఫీసర్. సో అతను అప్రోచ్ అయినప్పుడు ఏంటంటే ముందు అతను ఏం చేస్తాడు, మనం ప్రిపేర్ చేసిన డాక్యుమెంట్ అతని దగ్గర తీసుకెళ్తే ఆఫీసర్ ఫస్ట్ చదివి వినిపిస్తాడు అనమాట. Reads the affidavit to her. ఆవిడకి చదివి వినిపిస్తారు. ఆవిడకి మన దగ్గర అయితే తెలుగు లాంగ్వేజ్లో, సో ఆవిడ సమక్షంలో ఆవిడకి చదివి వినిపిస్తారు అనమాట. అలాగే ఆవిడ వింటుంది, అర్థం చేసుకుంటుంది, అలాగే ఆవిడ థంబ్ ఇంప్రెషన్ చదువుకోలేదు కాబట్టి ఆవిడ వేలిముద్రని అటాచ్ చేస్తుంది అనమాట. రైట్. సో అప్పుడు అలా జరిగిన తర్వాత ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఈ రైట్స్ ఏమని రాస్తాడు? Certified that the contents of the affidavit were read, contents of the affidavit were read over to her, okay, and explained to the deponent in Telugu. So ఆవిడ కూడా కనిపించింది, who appeared, ఆ లేడీ ఎవరైతే ఉన్నారో who appeared to understand the same, అది అర్థం చేసుకున్నట్టు ఆవిడ కనిపించింది. And fixed her impression, right, in my presence and రాయాలి. ప్రతి కూడా అతని సమక్షంలో జరిగినట్లు సర్టిఫై చేయాలన్నమాట. రైట్. సో అలా జరిగినప్పుడు మాత్రమే అది వ్యాలిడ్ అవుతుంది అనమాట. రైట్. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను అనమాట 45 కూడా. రైట్.